అంటే చంద్రబాబు నాయుడు వాలంటీర్ సిస్టమ్ తీసేసినాడు, అందుకోసమే మీకు పెన్షన్ రావడం లేదని చెప్పుకుంటూ తిరుగుతుంది. మరి వాళ్ళు వాలంటీర్ సిస్టమ్ కంపల్సరీ పక్కన ఉండాలి, గవర్నమెంట్ ఎంప్లాయీ అని చెప్పి వాళ్ళే చెప్పినారు. ఆ గవర్నమెంట్ ఎంప్లాయీస్ మరి ఎలక్షన్ నెలల డబ్బులు ఇవ్వడము అదంతా ఇవ్వడం కూడా పద్ధతి కాదని చెప్పి సెంట్రల్ కమిషన్ కాడ నుంచి వచ్చిన అది ఆదేశాలు. అది దాంట్లో చంద్రబాబు నాయుడు గారు చేసినది కాదు, ఎవరు చేసినది కాదు. అన్నిటికంటే ముఖ్యం ఏమైనదంటే ఈ జగన్మోహన్ రెడ్డి స్టేట్ని మొత్తము నాశనం లేపి లాస్ట్కి ముసలి వాళ్ళకి పెన్షన్ ఇవ్వడానికి కూడా డబ్బులు లేకుండా చేసుకొని ఇప్పుడు డిలే అవుతుంటే అది చంద్రబాబు నాయుడు గారి పైన ఆరోపణలు చేస్తున్నారు. మరి ఆయనకి జగన్మోహన్ రెడ్డికి తగది ఇది. మొన్న కూడా పత్తికొండ సైడ్కి వచ్చినాడు, మేమందరం సంతోషపడినాం, పత్తికొండ సైడ్ వస్తున్నాడు, ఆ బొందిమడుగుల బ్రిడ్జ్ ఓపెన్ చేయడానికి వస్తున్నాడేమో అనుకున్నాం, లేకపోతే కలెక్టర్ గారికి చెప్పినట్ల జ్యూస్ ఫ్యాక్టరీ ఓపెన్ చేయడానికి వస్తున్నాడేమో అనుకున్నాం. కానీ ఆయన వచ్చినది ఎలక్షన్ ప్రచారానికి. మరి ఆ రోజు ముందు సిద్ధం సిద్ధం అని చెప్పి ఎప్పుడైతే వచ్చినాడో అది చేయండి ఇది చేయండి అన్ని రకాలుగా కూతలు కూసి ఏది కూడా చేయకుండా మరి సిగ్గు లేకుండా పబ్లిక్ లేక వచ్చి ఓట్లు అడగడం జరుగుతుంది. అదే మూలానగా ముందర గుత్తికి పోయేటప్పుడు జొన్నగిరి అనే గ్రామం వచ్చింది. జొన్నగిరి అనే గ్రామంలో ఆడవాళ్ళందరూ అడ్డం పడి ప్లాస్టిక్ బిందెలు చూపించుకుంటా ఇది ఎమ్మెల్యే దత్త గ్రామము, మా కాడికి వచ్చినది లేదు పెట్టినది లేదు, ఇప్పుడు దాకా మేము ఇక్కడ నీళ్లు లేకుండా తణుకులాడుతున్నాము, పక్కన చెరువు నింపలేదు, కానీ చెరువులో 38 కోట్ల వర్క్ కూడా చేసుకుంది ఎమ్మెల్యే, మరి మాకు న్యాయం చేయండి అని అడిగితే ఈ అప్ప వెక్కిలి నవ్వులు నవ్వులుతున్నాడు తప్ప ఆయనకి ఏం సమాధానం చెప్పాలని తెలియదు కూడా తెలియదు. అందుకోసమే ఏదైతే ఎమ్మెల్యే ఆరోపణలు చేసుకుంటూ తిరుగుతుందో చంద్రబాబు నాయుడు వలన వాలంటీర్ సిస్టమ్ ఆగిపోయింది, వాలంటీర్ సిస్టమ్ లేకుండా ఆడవాళ్ళకి ముసలోళ్ళకి కష్టమవుతుందని చెప్పి ఈ వాలంటీర్లు లేకముందు కూడా వాళ్ళందరూ పోయి ఆఫీసుల కాడ డబ్బులు తీసుకుంటుండేది. ఆ కార్యక్రమాలు కూడా జరిగినాయి. అది ఎందుకు ఇప్పుడు ఆ కార్యక్రమం ముందర ఎట్లా జరుగుతుందో దాని ప్రకారమే చేసుకుంటారు. దానికి దీనికి సంబంధం పెట్టి పబ్లిక్ని కన్ఫ్యూజ్ చేయకండి. మీతో ఏది సాధ్యం కాలేదు, సాధ్యం కానందుకు చంద్రబాబు నాయుడిని మీరు ప్రతి ఒక్క దాంట్లో దోషి అని పెట్టడం చాలా తప్పు. దయచేసి మీ వ్యవహారాలన్నీ కూడా మార్చుకొని ఇప్పుడు కూడా దయచేసి మీరు పోయి పబ్లిక్లో మీరు ఏమి చేసినారో అనే మాట చెప్పండి. ఎంతసేపు ఉన్నా కానీ ఏదో మూలకి ఒక గ్రామ సచివాలయం అంటారు, ఏదో ఒక మూలకి రైతు కేంద్రం అంటారు. అట్లాంటివి కట్టించి ఆడ ఉండే వాళ్ళది స్థలాలు గుంజుకొని వాళ్ళని కష్టపెట్టేది తప్ప మీరు చేసినది లేదు. ఆ రైతు భరోసా కేంద్రాలు పెట్టినారు, రైతుకి భరోసానే లేకుండా పోయింది. 250 కోట్లు పెట్టి ప్రాజెక్టులు తీసుకొని వచ్చాము, ఆ ప్రాజెక్ట్ కంప్లీషన్ లేదు. పక్కన డోన్ చూడండి, డోన్ నియోజకవర్గంలో ప్రతి ఒక్క చెరువులో నీళ్లు నింపుకున్నాడు ఆయన మినిస్టర్. ఆ మాత్రం కూడా ఈమె చేయలేకపోయింది. అందుకని దయచేసి మీరందరూ వీళ్ళ మాటలు నమ్మకండి. మరి రాబోయే కాలం చంద్రబాబు నాయుడు గారిది, ప్రతి ఒక్క చెరువు కూడా నిండుతుంది, ప్రతి ఒక్క రైతుకు కూడా న్యాయం జరుగుతుందని సెలవు తీసుకుంటాం. Thank you.